అందరికీ నమస్కారం. మమతా కన్నుమూత బయటపడ్డ బిగ్ ట్విస్ట్. ఈ విషయాలను తెలుసుకోవాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ విషయాలన్నీ మనం చాలామందికి తెలియజేసిన వాళ్ళు అవుతాం. ఇంక లేట్ చేయకుండా మమత యొక్క కన్నుమూత బయటపడ్డ బిగ్ ట్విస్ట్ ఏంటో అనే విషయాలని మనం పూర్తిగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, కూకట్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో మంగళవారం అర్ధరాత్రి రోడ్డు ప్రమాదానికి గురైన యువతి మమతా కేసులో పలు ఆసక్తికర సంఘటనలు ముందుకు వస్తున్నాయి. అయితే తమ కూతురిది రోడ్డు ప్రమాదం కాదని ఇప్పటికే మమత తల్లి పోలీసులకు విన్నవించుకోగా, మమత పనిచేస్తున్న కంపెనీ యాజమాని మమతతో పాటు మరి ఇద్దరు యువతులతో కారులో మద్యం సేవిస్తూ రోడ్లపై చక్కర్లు కొడుతున్న వీడియో ఒకటి పోలీసులకు చేరింది. అయితే సదరు యాజమాని మైనర్లకు మద్యం అలవాటు చేయించి విలాసాలకు బానిసలు చేస్తూ తన వెంట తిప్పుకున్నాడని పోలీసులు అనుమానిస్తున్నారు. ఈ క్రమంలో పూర్తిస్థాయి విచారణ జరిపిన ఓనర్పై చట్టరీత్యా చర్యలు తీసుకునేందుకు కూకట్పల్లి పోలీసులు సిద్ధమైనట్లు తెలుస్తోంది. సదరు యాజమాని ఎవరు, ఏ పేరు అన్నది పోలీసులు పూర్తిగా గోప్యంగా ఉంచి మమత తల్లి ఇచ్చిన ఫిర్యాదు మేరకు మమత మమతది రోడ్డు ప్రమాదమా లేక మరేంటన్న కోణంలో దర్యాప్తు చేస్తున్నట్లుగా సమాచారం. కాగా మమత మృతి చేసిన సంఘటన సమాచారం అందుకున్న బీజేపీ, జనసేన పార్టీ నేతలు మమత కుటుంబ సభ్యులను పరామర్శించి సమగ్ర విచారణ జరిపించి నిందితులను కఠినంగా శిక్షించాలని పోలీసులను డిమాండ్ చేస్తున్నారు. చూసారా ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.